వాళ్ళని మాత్రం ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే మానవత్వం మర్చిపోయి తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడి బిడ్డలను పెంచుతారు, అది కూడా గుర్తించకుండా కనీసం తల్లిదండ్రులన్న ఉద్దేశం కూడా లేకుండా మనల్ని కన్నారు, పెంచారు, మన బాగోగులు చూశారు, వాళ్ళ రక్తాన్ని దారబోసి మనల్ని పెంచుకుంటూ వచ్చారని చెప్పి చిన్న జాలి కూడా లేకుండా చంపేస్తున్నారంటే వాళ్ళు సమాజంలో చాలా కఠినమైన వ్యక్తులు. వాళ్ళని ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల ఇప్పటికే చాలా యువత ఆ కొంచెం ఎడమకం పొడమకంగా ఉంటున్నారు. కాబట్టి ఇలాంటి సంఘటనలు జరిగితే కొన్ని ఇంకా దారుణాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళీ మరొకటి జరగకుండా తల్లిదండ్రుల పట్ల ఎవరైతే విముఖతగా ఉన్నారో, ఎవరైతే ఇలాంటి ఘోరానికి పాల్పడుతున్నారో వాళ్ళని వెంటనే శిక్షించాలి, నిర్దాక్షిణ్యంగా శిక్షించాలి. తల్లిదండ్రులకి కడుపు కోత మిగిలిందని వాళ్ళు బాధపడినా సరే వీళ్ళని మాత్రం కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
ఈ ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్
ఎలాంటి శిక్ష అయితే కరెక్ట్ అంటారు?
ఉరి శిక్ష కరెక్టా?
ఫేస్బుక్ లో
ఎలాంటి శిక్ష అయితే కరెక్ట్ అంటారు?
యావజ్జీవ శిక్ష కరెక్టా?
ఇది మనిషిని చంపేయమని చెప్పొద్దు, కానీ జీవితాంతం జైల్లో ఉండేలాగా వాళ్ళ ఎందుకు చేశాంరా ఈ కర్మ అని చెప్పి
అంటే బతికే హక్కు ఉందంటారా వాళ్ళకి అసలు?
బతికే హక్కు లేదండి. కానీ అంత కఠినమైన చట్టాలు మన రాజ్యాంగంలో లేవు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఈ ఫ్యూచర్ లో వాళ్ళు చనిపోయేంత వరకు కూడా జైల్లో ఉంచే బాధ్యత ప్రభుత్వం తీసుకో పూర్తులు తీసుకోవాలి.
వీళ్ళందరూ కూడా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లో పరిచయం అయ్యారండి అందరూ.
నిజమేనండి. నిజంగా ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే ఎథిక్స్ లేకుండా అయిపోయింది. ఈ సమాజం పట్ల ఎలాంటి ఎథిక్స్ లేవు పిల్లలకి. వాళ్ళు అనుకున్నదే చేస్తున్నారు. ఫ్రీడమ్ అని చెప్పి కొత్త పదం తీసుకొచ్చారు. తల్లిదండ్రుల వల్ల వాళ్ళకి ఫ్రీడమ్ కావాలి, కానీ వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు కావాలి, వాళ్ళు చెప్పిన మాట వినకూడదు, వాళ్ళ వాళ్ళకు వాళ్ళు వద్దన్న మా ఫ్రీడమ్ మాత్రం వీళ్ళకి కావాలి. తల్లిదండ్రుల మీద చాలా ఈర్ష్యాద్వేషాలు పెంచుకునే మధ్య యువత చాలా పాడైపోతున్నారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఒక ప్రాతిపదికగా తీసుకుని సరైన ఆ పద్ధతిలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఎవరైతే తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే బిడ్డలు సహకరించట్లేదో తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని ఆశ్రయించి ప్రభుత్వం ద్వారాగా ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుందని చెప్పి సపరేట్ గా ఒక కార్యక్రమం కూడా పెట్టి ఇలాంటిది నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల పట్ల చాలా విముఖతగా ఉంటున్నారు. ఎందుకంటే స్వేచ్ఛ, మాకు ఫ్రీడమ్ కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి. ఈ మధ్య కొత్త పదం, ఇది ఒక ఎదవ పదం మొదలైంది. స్వేచ్ఛ అనే దానికి అర్థం లేకుండా పోయింది వేళ. కాబట్టి నేను చెప్పినట్టుగా ప్రభుత్వం కొంచెం చర్య తీసుకుని దీనిపై కౌన్సిలింగ్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను.
మరి తల్లిదండ్రులకి ఏం?
బిడ్డలని తల్లిదండ్రులు పెంచగలరు కానీ వాళ్ళ తలరాతలను ఎవరు పెంచలేరు. నేను చాలా కుటుంబాల్లో చూశాను. మనకు కూడా నేను ఆ ఈ మధ్య నేను general secretary Telangana movie T V artist union అయిన తర్వాత చాలా కుటుంబాల్లో మనం తొంగు చూడవలసిన పరిస్థితులు, సమస్యల గురించి మాట్లాడే అవకాశం వచ్చింది కాబట్టి కొంతమంది బిడ్డలు అలాగే రాలుగాగా పెరుగుతున్నారు, ఎలాంటి ఎథిక్స్ లేకుండా పెరుగు పెరుగుతున్నారు. తల్లిదండ్రుల లోపం అంటే వాళ్ళ లోపం కూడా లేదు, సమాజ లోపమే జరుగుతుంది. వాళ్ళు చూస్తున్న ప్రపంచం మొత్తం కూడా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఆ ప్రభావమే బిడ్డల మీద పడుతుంది తప్ప తల్లిదండ్రుల ప్రభావం ఏమి పడట్లేదు. తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా అంత సమయం కూడా వీళ్ళు మన దగ్గర ఉండలేదు కాబట్టి వికృతంగా తయారై ఇలాంటి ఇలాంటి ఘోరాలు నేరాలకి పాల్పడుతున్నారని చెప్పి అనుకుంటున్నాను.
అంటే తండ్రి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ ఈ వచ్చిన సెల్ ఫోన్ వచ్చిన తర్వాత
ఇన్స్టాగ్రామ్.
సెల్ ఫోన్ వచ్చి అంటే ఫస్ట్ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మనుషుల మధ్య దూరం చాలా పెరిగిపోయిందండి. ఏ ఏ పని లేకపోతే ఇలా చూసుకుంటా ఉండటమే సెల్ ఫోన్. నాన్న వచ్చారా కనీసం పలకరించి నాన్న అని పలకరించి పిలుపు కూడా లేదు. ఎవడు బెడ్రూమ్ లో వాడు ఉంటున్నాడు, ఎవడు ఇన్స్టాగ్రామ్ వాడు చూస్తున్నాడు, ఎవడు ఫేస్బుక్ వాడు చూసుకున్నాడు. ఎక్కడెక్కడా లేనటువంటి వికృత చేష్టలన్నీ సెల్ ఫోన్ లోనే ఉన్నాయి కాబట్టి వాళ్ళు అదే రీతిగా తయారవుతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు మాట్లాడే సమయం కూడా చాలా తగ్గిపోయింది. ఏం చేస్తున్నారు అంటే ఇసుకు పడిపోతున్నారు. ఏం చేస్తున్నారు నాన్న అని, ఏం చేస్తున్నారు తల్లి అంటే ఏదో పని చేస్తున్నామని చెప్తున్నారు.
हेलो,
తల్లిదండ్రులను ఇబ్బంది పెడితే ఇబ్బంది పెడితే ఇలా తల్లి తల్లిదండ్రులు మనకు ఉండకూడదు అని చెప్పి భావనలో కూడా వెళ్ళిపోతున్నారు.
कृष्णकांत पार्क, कृष्णकांत पार्क
స్నేహితులతో మాట్లాడుకునే మాటలంటే మాకు ఫ్రీడమ్ లేదు, మా డాడీ ఇలా అంటున్నాడు, మా మమ్మీ ఇలా అంటున్నాడు, మా ఇంట్లో అసలు ఫ్రీడమ్ లేదని ఒకరికొకరు చెప్పుకోవడం, అలాగే దుర్మార్గంగా తల్లిదండ్రుల మీద ఆ పగలు పెంచుకుని ఈ రోజు మర్డర్లు కూడా చేసే స్థాయికి ఎదిగిపోయారంటే దీన్ని పూర్తిగా గవర్నమెంట్ మాత్రం ఖచ్చితంగా బాధ్యత తీసుకుని వీళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించే అవసరం ప్రతి కుటుంబంలో ఒకరు ఉన్నాడు.
वीडियो काढायला అన్నా కూర్చోద్దాం. फोटो फोन कर रहा था एक मिनट।
మీరు అలాగని చెప్పి ఏదో ఒక కుటుంబానికి జరిగింది, ప్రతి కుటుంబంలో ఒకరు ఉంటున్నారు. దీని గురించి ప్రత్యేక చట్టమన్నా తీసుకొచ్చి ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఇప్పించే బాధ్యత తీసుకోవాలి ప్రభుత్వం.